దావోస్ వేదికగా ప్రముఖ పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి వరుస భేటీలు, పలు ఒప్పందాలు ఖరారు. రాష్ట్రంలో విద్యుత్ ప్రాజెక్టులు, డేటా సెంటర్లు, సిమెంట్ కర్మాగారం ఏర్పాటుకు 12,400 కోట్ల పెట్టుబడులు పెట్టనున్న అదానీ గ్రూప్. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సన్నద్ధత వ్యక్తం చేసిన గౌతమ్ అదానీ. 2,000 కోట్లతో మల్లాపూర్లో తమ యూనిట్ను విస్తరించనున్న ఆరేజాన్. గిగా స్కిల్ బ్యాటరీ సెల్ తయారీ కేంద్రం ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకున్న గోడీ ఇండియా. కేరళలో 3 మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను జాతికి అంకితం చేసిన ప్రధానమంత్రి. ప్రపంచ వాణిజ్యానికి భారత్ ప్రధాన కేంద్రంగా మారబోతోందని వెల్లడి. ఫిజీ ఉప ప్రధాని విలియం గోవాకాతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భేటీ. ఇరు దేశాల మధ్య పర్యాటక, సాంస్కృతిక సంబంధాల బలోపేతంపై చర్చ. నెలాఖరులోగా రైతు బంధు నగదును జమ చేస్తామన్న మంత్రి తుమ్మల. రుణమాఫీని దశల వారీగా అమలు చేస్తామని వెల్లడి. ఢిల్లీలో ఆసియా బౌద్ధ సదస్సును ప్రారంభించిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. ప్రపంచ దేశాలు ఉగ్రవాదం, పేదరికం వంటి సార్వత్రిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని వ్యాఖ్య. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్ కుమార్ గౌడ్, బల్మూరు వెంకట్ ఖరారు. నామినేషన్ వేయనున్న ఇరువురు అభ్యర్థులు. వచ్చే నెలలో మెగా డిఎస్సిని నిర్వహిస్తామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడి. మరోసారి సమావేశమైన ధరణి పోర్టల్పై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ. ధరణిలో అనేక సమస్యలు గుర్తించామన్న కాంగ్రెస్ నేత కోదండరెడ్డి. ఫిబ్రవరి 21 నుండి 24 వరకు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను సమీక్షించిన మంత్రులు కొండా సురేఖ, సీతక్క. ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అదనపు వనరుల సమీకరణపై దృష్టి సారించాలని వెల్లడి. హైదరాబాద్లో నేటి నుంచి వింగ్స్ ఇండియా ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమంలో హాజరు కానున్న కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా. హైదరాబాద్లోని కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని శుభ్రం చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయోధ్య బాలరాముడు ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో హిందువులందరూ పరోక్షంగా పాల్గొనాలని పిలుపు. రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీ నూతన భవనాన్ని ప్రారంభించిన అమిత్ షా. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఆధునికతతో అనుసంధానమైందని వ్యాఖ్య. భారీ నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్. అంతర్జాతీయ మార్కెట్ నుంచి ప్రతికూల సంకేతాలు వస్తుండడమే ఇందుకు కారణమన్న విశ్లేషకులు. భారతదేశానిది అసాధారణ విజయగాథ అన్న అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం చెప్పుకోదగ్గ విజయాలను సాధిస్తోందని కితాబు. భారతీయ విద్యార్థులకు స్టడీ పర్మిట్లను తగ్గించిన కెనడా. ఇరు దేశాల మధ్య నెలకొన్న దౌత్యపరమైన విభేదాల వల్లే నిర్ణయించామన్న కెనడా ఇమిగ్రేషన్ మంత్రి మార్క్ మిల్లర్.
చెస్ క్రీడలో చరిత్ర సృష్టించిన యువ గ్రాండ్ మాస్టర్ ప్రజ్ఞానంద. ప్రపంచ ఛాంపియన్ డింగ్ లెరెన్ను ఓడించిన భారత క్రీడాకారుడు. రెండో సూపర్ ఓవర్లో గెలిచిన భారత్. మూడో టీ20లోనూ ఓడిన ఆఫ్ఘనిస్తాన్. 3-0తో సిరీస్ క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా.